పినపాక నియోజకవర్గం మణుగూరు మండలంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించినటువంటి లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మణుగూరు మండలంలో రెండు వందల అరవై ఏడు మందికి రెండు కోట్ల అరవై ఏడు లక్షల ముప్పై వేల రూపాయల్ని మనం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ద్వారా అందించడం జరిగింది. ఈ యొక్క సహకారం అందించినటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ద్వారా అట్టడుగున ఉన్నటువంటి తెల్ల కార్డు కలిగినటువంటి పేదవాళ్ళు ఇంట్లో ఆడబిడ్డ పెళ్లి చేస్తే మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలకు, అన్ని వర్గాల్లో ఉన్న పేద ప్రజలకు ఆడబిడ్డ పెళ్లి మీరు చేయండి, మేము అండగా ఉంటామని చెప్పేసి ఈ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాన్ని మరి అమలు చేస్తూ ఇవాళ మణుగూరు మండలంలో రెండు వందల అరవై ఏడు మందికి రెండు కోట్ల అరవై ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు అందించడం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏమాత్రం కూడా మరి ఇవాళ ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా మరి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాల్లో కుటుంబాల్లో ఆడబిడ్డలకు పెళ్లి చేస్తే ఇవ్వాలనే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని నిరాటంకంగా ముందుకు నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజున కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందుకున్నటువంటి ఆడబిడ్డలైనటువంటి అక్కలు చెల్లెల తరపున, లబ్ధిదారుల తరపున, పినపాక నియోజకవర్గం తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
జై కాంగ్రెస్.